రాష్ట్ర ప్రభుత్వం గౌడ కులస్తులకు కేటాయించిన వైన్ షాప్ రిజర్వేషన్లలో ఇతరులు తలదూర్చితే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం మిర్యాలగూడ శాఖ హెచ్చరించింది. వైన్ షాపులు స్థానిక సొసైటీలకు మాత్రమే చెందుతాయని, బినామీలు కానీ ఇతర జిల్లాల వారు కానీ జోక్యం చేసుకుంటే సహించబోమని తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం మిర్యాలగూడ పట్టణ అధ్యక్షులు గుండు శ్రీరాములు గౌడ్, ప్రధాన కార్యదర్శి జరిపోతులు రాములు గౌడ్, నియోజకవర్గ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పెద్ది శ్రీనివాస్ గౌడ్, చౌగాని వెంకన్న గౌడ్లు స్పష్టం చేశారు. సోమవారం మిర్యాలగూడలోని గౌడ సంక్షేమ సంఘం భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. వైన్స్ టెండర్లను దక్కించుకున్న గౌడులు స్థానిక సొసైటీలకు సహాయ సహకారాలు అందించి గౌడ సంక్షేమ సంఘ భవన నిర్మాణానికి తోడ్పాటు అందించాలని కోరారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఉదయ్ భాస్కర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ పందిర్ల అంజయ్య గౌడ్, పెద్ది సైదులు గౌడ్, నర్సింగ్ బలరాం గౌడ్, బోడ పాండు గౌడ్, కొప్పు సత్యం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మద్యం అమ్మకాలు అనేది గౌడులకు సంబంధించిన వ్యాపారంగా ఉన్నది, వృత్తిగా ఉన్నది. మాకు వైన్స్ కళ్ళు అనేది దానికి వాడకం తగ్గిపోయింది కాబట్టి వైన్స్ వ్యాపారం పుంజుకుంది కాబట్టి దాంట్లో మాకు రిజర్వేషన్ కావాలని 15-20 సంవత్సరాల నుంచి మనం కొట్లాడుతున్నాం. దానిలో భాగంగా 15% రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మరి గౌడ కులస్తులకు కేటాయించిన షాపులు మరి గౌడులే ఏ ప్రాంతం ఉన్న గౌడులు వాళ్ళు ఆ షాపుల్ని పంచుకొని సముష్టి భాగస్వామ్యంతో నడుపుకోవడం జరగాలి. ఆ పద్ధతిలో జరగడం లేదు. ముఖ్యంగా బినామీలు, ఏరే కులాల ధనవంతులు ఎంతోమంది అనామకులైన అజ్ఞానులైన పేదరికం ఆధారంగా వాళ్ళకి 500-10 వందలు ఇచ్చి తీసుకొచ్చి బినామీల పేర్ల మీద షాపులు వేసి నడుపుకోవడం జరుగుతుంది. ఆ బినామీలు అనేది ప్రోత్సహించొద్దని, ఆ బినామీలు ఎవరు కూడా ఇలా పార్టిసిపేట్ కావద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ షాపులు అనేవి గౌడ కులస్తులే నడుపుకోవాలనే కట్టుదిట్టంతో ఈ మిర్యాలగూడ సర్కిల్ పరిధిలో మా గౌడ సంఘం ఆధ్వర్యంలో అందరికీ ఒక 6 నెలల నుంచి అనేక మీటింగ్ల ద్వారా ప్రోత్సహించడం జరిగింది. ప్రోత్సహిస్తే అందరూ కూడా కలిసి వచ్చారు. మన షాపులు మనమే నడుపుకుందాం, మనకి లాభాపేక్ష వద్దు, అందరూ ఎంతమంది ఇలా సభ్యులుగా చేరినా సముష్టి భాగస్వామ్యంతో సమాన వాటాదారులుగా నడుపుకొని లాభం వచ్చినా నష్టం వచ్చినా భరిద్దాం, అంతో ఎంతో లాభం వస్తే మనం మన ఈ యొక్క అందరికీ ఉపయోగపడే కమ్యూనిటీ భవనానికి వాడుకుందామనే నిర్ణయానికి వచ్చి మేము ఈ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఇందులో ముఖ్యంగా ప్రధాన మా డిమాండ్ ఏంటంటే, ఈ వృత్తిలోకి పెట్టుబడిదారు వ్యవస్థ దూరుతూ ఉంది. దీంట్లో మీ కోరేది ఏంటంటే కేవలం మా కమ్యూనిటీ వరకే మాకు కేటాయించినటువంటి వైన్ షాపులు ఏదైనా ఉన్నదో ఈ నియోజకవర్గ స్థాయిలో మీ అందరం కూడా సమాయత్తం చేసి అందరినీ భాగస్వామ్యం చేసుకుంటూ ఈ వైన్ షాపుల మీద టెండర్కి వెళ్దామని నిర్ణయించి మండల్ వైజ్ కూడా మీటింగులు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని కూడా తీసేది కులంకు సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా కంపల్సరిగా ఈ వైన్ షాప్లో ఉన్న భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో పలుసార్లు మీటింగ్ పెట్టుకున్నాం. అదే మాదిరిగా ఎమ్మెల్యే గారిని కలిసినాం, ఎమ్మెల్సీ గారిని కలిసినాం. దీంట్లో ఇతర వాళ్ళు పెట్టుబడిదారులు మా వాళ్ళనే ఎవరో పేదరిక వాళ్ళని చూసుకొని వాళ్ళ పేరు మీద వేస్తే ఖచ్చితంగా ఇది సంఘానికే రావాలి తప్ప ఇతరులు ఎవరు కూడా చేసుకోవడానికి వీల్లేదు. ఈ సంఘపరంగా ఏదైతే ఈ వైన్ షాపులు వస్తాయో ఈ సంఘపరంగా కూడా పేద కులస్తులో పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి సహాయపడే విధంగా కూడా ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. అదే మాదిరిగా నిన్న గౌరవ మంత్రి గారు మా సామాజిక వర్గం చెందిన ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఈ భవన నిర్మాణం కోసం ఇంకా 1 కోటి రూపాయలు అవసరం ఉంది సార్, మీ సహాయం అర్థిస్తానికి వచ్చినామంటే తక్షణం ఒక మాట కూడా ఆలోచన లేకుండా ఒక 50 లక్షలు నా వంతుగా మీకు సహకరిస్తా అని తెలియజేయడం వారికి ఈ నియోజకవర్గ గౌడ కులస్తుల ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము గత 10 సంవత్సరాల క్రితం నుండి సర్వాయి సర్దార్ పాపన్న బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం శ్రీరామ్ సార్ గారి ఆధ్వర్యంలో పోరాటం చేయడం జరుగుతుంది. మధ్యలో అది ఓ 10 సంవత్సరాలు బ్రేక్ అయినది. బ్రేక్ అయిన తర్వాత ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఆధ్వర్యంలో ఆయన మంచి చెయ్యి పడంగానే మళ్ళీ మిగతా అన్నీ మేము సారు సందాలు గట్ల వసూలు చేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అయితే ఈ కన్స్ట్రక్షన్ పూర్తి స్థాయికి చేరలేకపోవటం వల్ల మా గౌడ పెద్దలందరికీ ఒక ఆలోచన వచ్చినది. మనకు కేటాయించిన షాపులు, గౌడ సంఘం కులస్తులకు కేటాయించిన షాపులు ఎన్ని షాపులు అయితే ఉన్నాయో అన్ని షాపులు మొత్తం కూడా నియోజకవర్గంలో ఉన్న గౌడ కులస్తులు మొత్తం కూడా ఒక ఏకతాటికి తీసుకొచ్చి మన షాపులకు మనమే వేసుకొని అందులో నుంచి వచ్చిన ప్రాఫిట్ని మనం మన సొంత లాభాలకు కాకుండా అటు అమౌంట్ని మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఆలోచనకు వచ్చారు. అంతేగాని ఇందులో ఏదో ఓట్లు వస్తాయని అర్జించి మేమేదో అది చేయడం కోసం కాదు, ఈ కన్స్ట్రక్షన్ జరగటం కోసమే ఈ ఉద్యమం స్టార్ట్ చేసినాం. అందుకనే మేము నియోజకవర్గం మొత్తంలో 180 మంది గౌడ కులస్తులు మొత్తం కూడా అందరూ కూడా ఇందులో సభ్యత్వం తీసుకొని ఒక కోర్ కమిటీగా ఏర్పడి అందులో సభ్యులమై ఉన్నాం. ఇంకా మిగతా గౌడ కులస్తులు ఎవరన్నా ఉంటే ఈ మీటింగ్ ద్వారా వాళ్ళకు మీ మెసేజ్ ఇచ్చేది ఏంటంటే, ఇంకా టైం ఉంది కనుక మీరు కూడా మన సంఘంలో, మన నియోజకవర్గంలో మేము ఎట్లయితే క్లబ్ అయినామో ఈ సంఘంలో అందరూ సభ్యులుగా చేరాలని కోరుతున్నాం. అట్లనే బయటలో కొంతమంది శక్తులు ఉన్నారు. ఇప్పుడు మా యొక్క వీక్నెస్ని, మా యొక్క పేదరికాన్ని ఇది అలసుగా చేసుకొని వాళ్ళు మా వాళ్ళనే కొంతమందిని మభ్యపెట్టి డబ్బు ఆశ చూపించి వాళ్ళతో టెండర్లు వేసుకునేది కూడా ఈ సమావేశం ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ దమ్ము ఆ ఆటలు చెల్లవు. మీ ఎందుకు చెల్లవంటే ఆ వేసుకున్న ఆయన కూడా మా గౌడ కులస్తుడే కనుక ఆయన వేసిన తర్వాత మీరు డబ్బులు పెట్టి పెట్టి వేసిన తర్వాత కూడా ఆయన వచ్చి మా సంఘంలో జాయిన్ అయ్యి దాన్ని తీసుకొచ్చి మా సంఘానికే, మా బిల్డింగ్ నిర్మాణ కన్స్ట్రక్షన్కే దాన్ని ఉపజెప్తాడు. కాబట్టి మీరు ప్రలోభపడి వాళ్ళని ఆశ పెట్టి వాళ్ళని ఇంకో రకంగా మలుచుకొని చేసినా మళ్ళీ ఈడికే వచ్చేది అది.
ప్రభుత్వం ఇచ్చిన దాన్ని సంఘం వినియోగించుకోవాలనే ఆలోచనతోటి ప్రభుత్వం కూడా ఎన్నికలప్పుడు 25% ఇస్తానన్నది, అంటే గౌడ్లకు మేలు జరగాలన్న ఉద్దేశంతో ఆ రోజు కూడా వారు వాగ్దానం చేయడం జరిగింది. అయినా ఈరోజు 15% మాత్రమే ఇవ్వడం జరిగింది. దానికి కూడా గతం నుంచి కూడా మేము గీత కార్మిక కుటుంబాలు మొత్తం కూడా నవాబ్ పరిపాలన కానించి కూడా పన్ను విధానం ఎవరికీ లేకున్నా కూడా మేము కట్టుకుంటూ రావడం జరిగింది. ఒక గౌడ కులానికే పన్ను విధానం ఉంది కాబట్టి మేము మొదటి నుంచి కూడా కష్టపడి ప్రభుత్వానికి పన్ను కడుతున్నాం కాబట్టి మాకు కేటాయించిన వైన్ షాపుల వరకు, అంటే మిగతా వాటిల్లో ఎవరు వేసుకున్నా మాకు అభ్యంతరం లేదు, మా వాళ్ళు ఎవరన్నా ఎగస్ట్రా వేసుకోవాలనుకున్నా బయట షాపులకు వేసుకున్న అభ్యంతరం లేదు. కానీ మాకు ఇచ్చిన సొసైటీ, మాకు ఇచ్చిన వాటి వరకు మాత్రం తప్పనిసరి మా వైన్సులు మాకే కావాలి. మేమేదో లాభాలు ఆర్జించి మాకు కావాలని డిమాండ్ చేస్తలేదు. మా హక్కుల కోసం కొన్ని మాకు ఒక బిల్డింగ్ కట్టుకుంటున్నాం కాబట్టి దాన్ని ఉద్దేశంతో మీకు కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి మిగతా వాళ్ళు ఎవరు కూడా మా వైన్స్ మీదకి రావద్దని చెప్పి కోరుకుంటున్నాం.
మా గౌడ కులానికి సంబంధించిన ఈ టాడీ టాపింగ్ గీత కార్మిక వ్యవస్థ అంతరించిపోతున్న క్రమంలో ప్రమాదాలు జరుగుతున్న విషయంలో వారు ఆర్థికంగా బలపడటానికి మరి ప్రభుత్వం గుర్తించి మరి ఎక్సైజ్ ఎవరైనా ఆల్కహాల్ అనే విషయంలో గీత కార్మికులకు పర్యాయంగా ప్రత్యామ్నాయంగా మరి ఈ లిక్కరు ఈ ఎక్సైజ్ వాళ్ళు అందరూ క్రోడీకరించి మరి గవర్నమెంట్ మాకు కేటాయించిన ఈ 15% రిజర్వేషన్ని మరి మాకు కేటాయించినందుకు మాకు ఆర్థికంగా కానీ చదువు పరంగా కానీ కొద్దిగా వెనుకబడిన మాట వాస్తవం. దాన్ని ఇతర కులాల వాళ్ళు, ఇతర డబ్బున్న వ్యవస్థలు కొంత సంఘటితంగా ఏర్పడి ఇప్పటిదాకా మరి వాళ్ళు రాజ్యం వెళ్ళారు. ఇప్పుడు అటువంటి పరిస్థితులకు పూనుకోవద్దు. ఒకవేళ అటువంటి చర్యలకు చేసుకున్నా ఎవరేసినా గౌడు పేరు మీద వేస్తారు. ఆ గౌడును మాత్రం మేము ఆలింగనం చేసుకుని మా కడుపులో దాచుకుంటాం. వెనకంగా వచ్చిన వాళ్ళకి మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. మా గౌడ సంఘాలు గౌడులు వేసుకుంటారు, గౌడులు ప్రలోభ పెట్టద్దు అన్న విషయాన్ని గ్రహించి మాకు సహకరించి మా గౌడ బిల్డింగ్ అభివృద్ధిని మేము వచ్చిన ఆదాయాన్ని దానికే కేటాయించి గౌడ పేదలు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఈ రోజున ఫంక్షన్ హాళ్లకు పెట్టుబడి పెట్టలేని కుటుంబాలు ఉన్నాయి. అందుకోసం ఇది నిర్మించుకుంటున్నాం.
కాకపోతే ఇందులో ఇక్కడ ఉన్నటువంటి గౌడ్స్ ఆర్థికంగా లేకపోవడం వల్ల కొంతమంది దళారులు ఇందులో చేరి వాళ్ళకి ఎంతో కొంత తులమో పొలమో ఇచ్చి వేరే వాళ్ళ ద్వారా ఏపిస్తుర్రు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. భవిష్యత్తులో అలాంటిది ఏమైనా జరిగితే వారి మీద తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి గౌడ్స్కు మాత్రమే ఇందులో వేసేటటువంటి ఈ యొక్క గౌడ సంఘం యొక్క బిల్డింగ్ యొక్క పునాది నుంచి స్టార్టింగ్ వరకు మన గురు శ్రీనివాస్ సార్ ఎంతో కష్టపడ్డాడు. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఒక కోర్ కమిటీ అని ఏర్పాటు చేసుకున్నాం. 150 మంది కానీ 200 మంది కానీ ఒక ఫిగర్ అంటూ లేదు. 180 మంది, 200 మంది అయినా పర్లేదు. అది కేవలం స్థానికులు మిర్యాలగూడ నియోజకవర్గ పరిధికి సంబంధించినటువంటి గౌడ కులస్తుల ద్వారానే ఈ యొక్క వైన్స్లో టెండర్లు వేయాలని ఈ యొక్క తీర్మానం చేయడం జరిగింది.